గత ఏడాది సార్వత్రిక ఎన్నికల ఫలితాల అనంతరం ఆత్మహత్యకు పాల్పడిన వైఎస్సార్సీపీ నేత, రెడ్డిపాళ్ల గ్రామం ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించి ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించనున్న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్రెడ్డి పర్యటనను కూటమి ప్రభుత్వం అడ్డుకునే ప్రయత్నం చేస్తోందని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. వైఎస్సార్సీపీ నేత, మాజీ మంత్రి శైలజానాథ్ నేడు మీడియాతో మాట్లాడుతూ వైఎస్ జగన్ సత్తెనపల్లి వెళితే చంద్రబాబు సర్కారుకు ఉన్న ఇబ్బంది ఏమిటని ప్రశ్నించారు. బాధిత కుటుంబాన్ని పరామర్శించే హక్కు కూడా జగన్కు లేదా అని నిలదీశారు. జగన్కు ఉన్న ప్రజాభిమానాన్ని చూసి ఓర్వలేక అడుగు అడుగునా ఆంక్షలు విధిస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. స్వచ్ఛందంగా తరలివచ్చే ప్రజలను నియంత్రించవలసిన బాధ్యత ప్రభుత్వానిదని ఆయన పేర్కొన్నారు. పొదిలిలో వైఎస్ జగన్కు వచ్చిన జనస్పందన చూసి టీడీపీ ప్రభుత్వం భయపడుతోందని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నారని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతోందని మాజీ మంత్రి శైలజానాథ్ పేర్కొన్నారు. చంద్రబాబు సర్కార్ బ్రిటిష్ చట్టాలను అమలు చేస్తోందని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అడుగడుగునా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని అణచివేయాలని చూస్తోందన్నారు. 30 యాక్ట్ పేరుతో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతల పర్యటనను పోలీసులు అడ్డుకోవడం దుర్మార్గమని మాజీ మంత్రి శైలజానాథ్ అభిప్రాయపడ్డారు. అంతేకాదు, శాంతియుత నిరసనలు, సమావేశాలకు భారత రాజ్యాంగం అనుమతి ఇచ్చిందని పేర్కొన్న మాజీ మంత్రి శైలజానాథ్ దేశంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని అభిప్రాయం వ్యక్తం చేశారు. కేసులు పెడతాం, పెట్టిస్తాం అంటూ పోలీసులు బెదిరింపులకు గురిచేస్తున్నారని పేర్కొన్నారు. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు.